నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. markapur డివిజన్ పరిధిలో రైతులకు కావాల్సినంత uriea అందుబాటులో ఉందని, ఎటువంటి కొరత లేదని bjp నియోజకవర్గ ఇన్ఛార్జి పివి కృష్ణారావు స్పష్టం చేశారు. డివిజన్ పరిధిలో రైతులకు ఎంత uriea కావాలన్నా అందజేస్తామంటూ ఏడీఏ బాలాజీ నాయక్ తనకు తెలిపారంటూ కృష్ణారావు తెలిపారు. బుధవారం ఆయన ఏడీఏ కార్యాలయంలో ఏడీఏ తోటి మరియు ఏవో బుజ్జిబాయితో మాట్లాడి ఎరువులు అందుబాటులో ఉన్నాయా, uriea ఎంత అందుబాటులో ఉందంటూ ప్రశ్నించగా డివిజన్ పరిధిలో యూరియాకు ఎటువంటి కొరత లేదని వారు వివరించారని తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కావాల్సిన ఎరువుల కొరత లేదని, అది కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉందన్నారు. ఇక్కడ అటువంటి పరిణామాలు లేవని, అయితే వైసీపీ నాయకులు పని కట్టుకొని లేనిపోని ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. ఎరువుల విషయంలో రైతులు ఏమాత్రం ఆందోళన చెందవద్దన్నారు. అదేవిధంగా ఎరువులో ముఖ్యంగా uriea ఎక్కడైనా కొరతగా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను ఆయా కేంద్రాల అవసరాలకు మించి నిల్వలు ఉంచారని ఇలా తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు పాదర్తి ఆంజనేయులు, bjp నాయకులు అల్లేకుల సుబ్బారావు, దండబోయిన రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో uriea కొరత అని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. వాస్తవంగా uriea కొరత లేదు. తెలంగాణలో పరిస్థితి వేరు. వారి మూడు పంటలకు ఒకటేసారి తీసుకోవాలనే ఆదుర్తతోటి రైతులు తొందరపడి ఆ విధంగా తీసుకున్నారు. ఆంధ్రాలో అసలు ఈ యొక్క uriea కొరత పరిస్థితే రాలేదు. ఎందువల్లంటే ఆల్రెడీ ఇప్పుడే మనం డివిజన్ అధికారులతోటి, మండల అధికారులతోటి మాట్లాడినాం. ఆల్రెడీ డివిజన్లో 12,000 బస్తాలు uriea స్టాక్ ఉందని అధికారులు తెలియజెప్పారు. కానీ రైతులు డిమాండ్కు తగ్గట్టుగా, డిమాండ్ కంటే ఎక్కువగానే ఉంది. ఇంకా రైతులు తీసుకోవడం అలవాటు కాలేదు, తీసుకోవడం మొదలు పెట్టలేదు. అందువల్ల ఈ పరిస్థితి నుంచి ప్రతిపక్షాలు ఏదైతే నిజం మాట్లాడండి. ఏదో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి ఈ విధంగా మీరు రైతు పోరాటాలు ఇవి చేయడం కరెక్ట్ కాదు. దయచేసి అర్థం చేసుకొని రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. తగినంత uriea మీకు అందుబాటులో ఉంది. బ్లాక్ మార్కెట్ అసలు జరగట్లేదు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడాల్సిన పడలేదు. రైతులకు కావాల్సినంత uriea ఇక్కడ ప్రభుత్వం దగ్గర ఉంది. ఈ విషయం తెలియజెప్పాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మనము అధికారులను తెలుసుకోవడం జరిగింది. నమస్తే.
Thank you for watching AGNI 24 TALKS.